సర్వేశ్వరుని కృప వలన సమాధానమందు విశ్రమింతురుగాక.
ఓ దివ్య రక్షక, నా రక్షణ కోసమై మీరు యూదుల చేత నిరాకరింపబడ్డారు. మీ శిష్యుడైన ద్రోహి యూదా ముద్దు వలన శత్రువులకు అప్పగింపబడ్డారు. అబద్ధ సాక్షుల వల్ల నేరము మోపబడ్డారు. కొరడాలతో కొట్టబడ్డారు. ముళ్ళ కిరీటముతో బాధింపబడ్డారు. వస్త్రాలు వలవబడి ఈటలతో పొడవబడ్డారు. పక్షులకు గూళ్ళు, నక్కలకు బొరియలు ఉన్నాయి. కానీ నీకైతే తలదాచుకోవటానికి కొద్ది స్థలమైన ఈ భూమి పైన కానీ ఆకాశములో కానీ దొరకదాయే. చివరకు రెండింటి మధ్యలో వేలాడి ప్రాణము విడిచిన దేవా, ఓ యేసునాథ, ఇది చాలు నా హృదయాన్ని కదిలించటానికి, ఇదే చాలు నాలో దుఃఖము కలిగించటానికి. నా కోసం ఎన్ని చిత్రహింసలు పొందారో నీకు ఎలా ధన్యవాదాలు అర్పించగలను? ఇక నుంచైనా మంచి మార్గములో నడవటానికి ప్రయత్నిస్తాను. నా జీవితంలో మార్పు రావటానికి, మంచిని వెతకటానికి మంచి ప్రేమను దయచేయండి స్వామి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ పాపు గారి తలంపు నెరవేరినట్లుగా
మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. దేవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన.
వారు వగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములమైయుండు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము మీకే స్తోత్రం కలుగునుగాక.
విశ్వాసుల ఆత్మలు సర్వేశ్వరుని కృప వలన సమాధానమందు విశ్రమింతురుగా.
కోసం కల్వరిలో కన్నీరును కార్చితివా. అయ్యా, నా కోసం కల్వరిలో కన్నీరును కార్చితివా. నశించిపోయే పాపి కొరకై సిలువను మోసితివా. అయ్యా వందనమయ్యా, వందనమయ్యా, అయ్యా వందనమయ్యా, యేసు వందనమయ్యా. పడిపోయి ఉన్న వేళలో నా చేయి పట్టి లేపుటకు గొల్గొతా కొండపై పడిపోయిన యేసు నా కోసం తిరిగి లేచితివే. పడిపోయి ఉన్న వేళలో నా చేయి పట్టి లేపుటకు గొల్గొతా కొండపై పడిపోయిన యేసు నా కోసం తిరిగి లేచితివే. అయ్యా వందనమయ్యా, యేసు వందనమయ్యా, అయ్యా వందనమయ్యా, యేసు వందనమయ్యా.
కలువరిగిరి ప్రేమకు స్థలం, కలువరిగిరి క్షమాపణకు స్థలం, కలువరిగిరి ఆదరణకు స్థలం. ఎంతో మహోన్నతంగా ఆ ప్రభు యొక్క పాటులో పయనించాం. ఈ శుభ శుక్రవారం రోజున ఆ ప్రభువును హృదయపూర్వకముగా వెంబడించటానికి సమయాన్ని వెచ్చిస్తూ ఆయన మన కోసం చేసిన త్యాగాన్ని గుర్తుకు చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంతో భక్తి పూర్వకంగా ఈ శిలువ మార్గాన్ని నడిపించటానికి సహాయపడినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా మన గాయక బృంద సభ్యులకు, విచ్చేసినటువంటి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మధ్యాహ్నము.